హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను రోజు మీకు చూపెట్టబోయేది గోల్డ్ ప్లేటెడ్ బ్యాంగిల్స్ అండి, ఫ్యాన్సీ బ్యాంగిల్స్. ఒకసారి చూద్దాం మనము. ఇవి వచ్చేసి మనకి గోల్డ్ ప్లేటెడ్ బ్యాంగిల్స్ అండి. ఇవి మనము కంకణాల టైప్ చేయమని చెప్పారు వాళ్ళు. సో ఫ్రెండ్స్, నేను మీ అందరినీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను, మనం వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా లైక్ చేయండి ప్లీజ్. అలాగే మీరు కామెంట్స్లో ఏదైనా అడగచ్చు. మీరు అడిగే ప్రతి ప్రశ్నకు నేను రిప్లై ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. ఎవరికైతే నేను రిప్లై ఇవ్వలేనో వాళ్ళు కొద్దిగా డిసప్పాయింట్ కావద్దు, ఎందుకంటే నేను చూసుకోకపోతే కూడా రిప్లై ఇవ్వడానికి అవకాశం ఉండదు. కాబట్టి మ్యాక్సిమం చూసిన కామెంట్లు ప్రతి ఒక్కదానికైతే నేను కంపల్సరీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, మనము వీటి కోసం తెలుసుకునే ముందు ఇప్పుడు మనకి గోల్డ్ రేటు చాలా రేటు ఎక్కువగా ఉన్న తరుణంలో చాలామందికి బంగారు నగలు వేసుకోవాలని ఇష్టం ఉంటుంది. కానీ మధ్యతరగతి ఉన్నవాళ్ళు అయితే పర్వాలేదండి, లేని వాళ్ళు అయితే మధ్యతరగతి వాళ్ళు వేసుకోవాలని ఆరాటం ఉంటుంది. ప్లస్ మన దగ్గర డబ్బు అనేది తక్కువ ఉంటుంది. సో మనము అనుకున్న ఐటమ్ మనము చేసుకోక చాలామంది బాధపడుతుంటారు. సో అలాంటి వాళ్ళ కోసం ఇప్పుడు మార్కెట్లోకి గోల్డ్ ప్లేటెడ్ ఐటమ్స్ రావడం జరిగింది. ఇప్పుడు అక్కడక్కడ షోరూమ్స్ కూడా ఉన్నాయి కాబట్టి ఇవి గోల్డ్ ప్లేటెడ్ వర్క్ చేసేవాళ్ళు సపరేట్ వర్కర్స్ ఉంటారు వాళ్ళు. అయితే నాకు వచ్చేసి ఒక కస్టమర్ అడిగారు అనమాట నన్ను, అన్న నాకు మొత్తం గోల్డ్తో చేయాలంటే గోల్డ్ ఎక్కువ పడుతుంది కదా, నాకు కూడా మీరు ఏమైనా గోల్డ్ ప్లేటెడ్ బ్యాంగిల్స్ చేసి ఇవ్వగలరని చెప్పేసి అడిగారు. సరే నేను చేసిస్తానమ్మా అని చెప్పాను. ఈ డిజైన్ వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నదే. మనకి మధ్యలో లక్ష్మీదేవి రావడం జరిగింది, చుట్టూ రూబీ స్టోన్స్ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత మనకి ఇలా స్క్వేర్ షేప్ స్టోన్స్ రావడం జరిగింది. వీటిని రైస్ స్టోన్స్ అంటాం మేము. రూబీలో రైస్ స్టోన్స్ అవి. ఇలా మనం ఇంకా మంచి మంచి డిజైన్స్ ఇంకా ఉంటాయి. వాళ్ళు ఈ డిజైన్ సెలెక్ట్ చేసుకోవడం జరిగిందనమాట.
సరే అమ్మా నేను చేసిస్తాను అని చెప్పాను. అయితే వీటి వల్ల మనకి ఒక ప్రాబ్లం ఏంటనంటే, మీరు ఎక్కడైతే ఈ ప్లేటెడ్ ఐటమ్స్ తీసుకుంటారో, గోల్డ్ ప్లేటెడ్ ఐటమ్స్, వాళ్ళు బిల్లు ఇస్తారు కదా, ఆ బిల్లు మాత్రం మీరు తప్పకుండా ఎట్టి పరిస్థితుల్లో చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలండి. నేను నా కస్టమర్స్ కోసం అని చెప్తున్నాను, మీ అందరినీ నా మిత్రులతో సమానంగా భావించి చెప్తున్నాను. ఎందుకోసము అంటే దీంట్లో ఏంటంటే క్లియర్గా రాసి ఉంటుంది, మనము అమౌంట్ ఎంత కడుతున్నాము, వాళ్ళు మనకి రిటర్న్ ఇచ్చినప్పుడు ఎంత ఇస్తారు అని మనకి వాళ్ళు ముందే చెప్తారు. కాబట్టి వాళ్ళు ఇచ్చే బిల్లు మాత్రం మీరు తప్పకుండా ఎట్టి పరిస్థితుల్లో దాన్ని పొడగొట్టకుండా జాగ్రత్త పరచుకోండి. లేదంటారా వాళ్ళు ఇచ్చిన బిల్లును ఒక ఫోటో, మొబైల్లో ఫోటో తీసుకొని అలా పెట్టేసుకోండి. ఎందుకంటే ఫ్యూచర్లో ఎప్పుడైనా మనకి బై ఛాన్స్ మనకి వేరే ఐటెం తీసుకోవడం అనిపిస్తుంది, లేదంటే వాళ్ళు ఎంతైతే అమౌంట్ ఇస్తామన్నారో ఆ అమౌంట్ కోసం మనం వెళ్ళినప్పుడు కూడా మనకి అడగడానికి చాలా ధైర్యంగా ఉంటుంది, నమ్మకంగా కూడా ఉంటుందండి. ఓకేనా? ఇప్పుడు నేను ఈ బ్యాంగిల్స్ చేసిచ్చిన వాళ్ళకు కూడా నేను బిల్ కంపల్సరీ ఇస్తాను. దీనికి ఎంత అమౌంట్ తీసుకుంటున్నాను, రేపు పొద్దున నెక్స్ట్ రిటర్న్ వచ్చినప్పుడు ఎంత అమౌంట్ ఇవ్వాలి కూడా నేను ముందే చెప్తాను. కాబట్టి నేను వాళ్ళకి ముందే చెప్పాను, మీరు ఎట్టి పరిస్థితుల్లో బిల్లు దగ్గర పెట్టుకోండి, బిల్ పోతే మాత్రం ఏం చేయలేదు అని చెప్పేసి నేను ఖచ్చితంగా చెప్పి మరీ ఇస్తాను వాళ్ళకి. ఎందుకంటే ఈ గోల్డ్ ప్లేటెడ్ ఐటమ్స్ మేము కూడా చేయమండి, ఇది చేసేవాళ్ళు వేరే ఉంటారు. సో మేము కూడా వాళ్ళని అడగడానికి అవకాశం ఉంటుంది ఆ బిల్లు ఉండడం వల్ల. ఓకేనా? నేను చెప్పింది మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నేను చెప్పినటువంటి నా సలహా మీకు ఏదైనా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను నేను. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, అందరికీ నమస్తే.